Hello friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. చాలా రోజుల తర్వాత అయితే మీకు మీ ముందుకి లాంగ్ వీడియోలో అయితే వచ్చాను. సో ఇవాళ సండే కదా, సండే స్పెషల్ వచ్చేసి మా ఇంట్లో అయితే మటన్ తలకాయ అండి. సో మా హస్బెండ్ అయితే పొద్దు పొద్దున్నే మా పక్కనే ఉన్న చెంగిచెర్లకి వెళ్ళి తలకాయ కూరనైతే తీసుకొని వచ్చాడండి. చాలా రోజుల నుంచి తలకాయ కూర వండు అనేసి అని అంటున్నాడు. ఫైనల్గా అయితే ఈ రోజు అయితే తలకాయ అయితే తీసుకొని వచ్చాడు. సో నేనైతే నా స్టైల్లో నేను ఎలా వండుతున్నానో మీకైతే చూపిస్తాను. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. అండ్ అలాగే తలకాయ కూరకైతే నేను కాంబినేషన్గా బగారా రైస్ అయితే వేస్తూ ఉన్నాను. సో కొంచెం నా వెనకాల బ్యాక్గ్రౌండ్ సౌండ్లు వస్తూ ఉంటాయి. ఈరోజు సండే కాబట్టి మా పిల్లలు ఇంటి దగ్గరే ఉన్నారు, టీవీ సౌండ్ అయితే వినిపిస్తూ ఉంది. నా కామెడీ వీడియోసే కాకుండా ఇలాంటి వీడియోస్ని కూడా ఎంకరేజ్ చేస్తారని మీ మీద నమ్మకంతో నేనైతే వీడియోస్ అయితే చేస్తూ. సో ఫ్రెండ్, ఇప్పుడైతే తలకాయ కూరకి నేను ఏమేమి ముందుగా కట్ చేసి పెట్టుకున్నానో మీకు చూపిస్తా. ఆనియన్స్, పచ్చిమిర్చి, పుదీనా, టమాటో, కొత్తిమీర. సో నేను చింతపండు అయితే ముందే నానేసి పెట్టుకున్నానండి. తలకాయ కూరలో మెయిన్ అయితే చింతపండు రసం అండి. చింతపండు రసంతో తలకాయ కూర అయితే చాలా టేస్ట్గా ఉంటుంది కదా. సో ముందు నానబెట్టుకున్నాను చింతపండునైతే. యాక్చువల్గా తలకాయనైతే ముందే ఉడకబెట్టేసుకున్నానండి. చూసారు కదా, కుక్కర్లో వేసి అయితే ఒక మూడు విజిల్స్ వేసి ముందు ఉడకబెట్టుకున్నాను. ఒకసారి తలకాయ కూర ఇలాగే నేను నార్మల్గా ఉడకబెట్టక ముందుకే కూర వండితే అది ఎంత ఉడకబెట్టినా కానీ ఉడకలేదు అసలు. సో దానికోసం నేను ముందుగా ఈసారి అయితే ముందే ఒక త్రీ విజిల్స్ ఉడకబెట్టుకొని ఆ తర్వాత కర్రీ చేద్దాం అనేసి అయితే అనుకున్నాను. లీటర్స్ కుక్కర్ నా కాడ ఇంతకుముందుకు త్రీ లీటర్స్ కుక్కర్ ఉండేది. ఇప్పుడైతే ఈ నేను ఉడకబెట్టుకున్న తలకాయ కూరనైతే వేరే దాంట్లోకి వేసుకుంటా, ఎందుకంటే దీంట్లోనే మళ్ళీ నేను కర్రీ అయితే ప్రిపేర్. సో అందుకోసమే మళ్ళీ నేను ఇది వేరే దాంట్లో వేసుకొని దీంట్లోనే కర్రీ అయితే వేస్తున్నా. కడిగేసి నేను కుక్కర్ని అయితే గ్యాస్ పైన పెట్టి దీంట్లోనే నేనైతే తలకాయ కూరనైతే రెడీ చేస్తున్నా. ముందుగా అయితే ఆయిల్ అయితే వేసేసుకుంటున్నాను. ఒక ఫోర్ స్పూన్స్ అయితే వేసుకున్నాను. సో ఇప్పుడైతే నేను బగారా ఆకులు వేసుకుంటున్నానండి రెండు, ఎందుకంటే తలకాయ కూరే కదా, అసలు అది కొంచెం ఇది వేస్తే తొందరగా ఉడికిపోతుందని. కొంతమంది జీలకర్ర అన్ని కూరల్లో వేయరు. ఆయిల్ అయితే వేడవుతుందండి. ఇప్పుడైతే నేను ఉల్లిగడ్డ వేసుకుంటా. చాలు.
సో కొద్దిసేపు అయితే ఉల్లిగడ్డ ఉడకాలి. దానైతే నేను రైస్ పెడదాం అనేసి అని అనుకుంటున్నా. రైస్ అయితే రైస్ కోసం అయితే గిన్నె పెట్టుకున్నానండి. సో ఆయిల్ వేసి రైస్ చాలా ఈజీగా అయిపోతుంది. అవన్నీ వేసి మసాలాలు అన్నీ వేసి వాటర్ వేసి ఉడకబెడితే ఆల్మోస్ట్ రైస్ అయితే అయిపోతూనే ఉంటుంది. ఆలోపు మనం ఈ ఉల్లిగడ్డలని ఫ్రై అయినాయో చూసుకుందాం. ఉల్లిగడ్డలు అయితే ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయాయి. సో ఇప్పుడైతే కొన్ని అయితే పచ్చిమిర్చి వేసుకుంటున్నా. అండ్ నెక్స్ట్ వచ్చేసి తలకాయ అయితే వేస్తున్నానండి. రైస్లో వచ్చేసి ఆయిల్ అయితే వేసుకున్నా. బగారాకు అవి అయితే ఫస్ట్ వేసుకుంటానండి నేను ఎప్పుడైనా. అన్నీ రోలాడుకోవాల్సి వస్తుంది. సరే, దీంట్లో ఇది ఆకులే ఎక్కువ వస్తాయి మసాలా కంటే. నెక్స్ట్ వచ్చేసి ఆనియన్స్ వేసుకుంటున్నా. సో ఇవన్నీ మసాలాలు వేసుకొని ఉల్లిగడ్డ పచ్చిమిర్చి వేసుకొని ఒకసారి అయితే కలుపుకోవాలి. కొందాము తలకాయని మాడిపోకుండా. సో ఇక్కడ అయితే రైస్కి అయితే అల్లం వెల్లిగడ్డ పేస్ట్ అయితే వేసి ఇలా ఇప్పుడైతే తలకాయ కూరలో పసుపు అల్లం వెల్లిగడ్డ అయితే వేసుకుంటున్నా. వేసుకొని కలుపుకుంటున్నా. సో ఇప్పుడైతే అన్నంలో అయితే వాటర్ అయితే పోసుకుంటున్నా. చూద్దాం ఎట్లుందో కూర. ఆహా, ఉడుకుతూనే ఉంది, ఉడుకు. ఇప్పుడైతే ఒక చిన్న టమాటా ముక్కనైతే కట్ చేసుకొని ఇందులో వేసుకుంటున్నా. యాక్చువల్గా చింతపండు చారు పోసినప్పుడు టమాటా అవసరం లేదు, బట్ ఫ్లేవర్ కోసం అయితే నేను ఒక చిన్న టమాటా అండి. ఎండ్ ఆఫ్ the day మనకు చారు బాగుండాలి. తలకాయ కూరలో టేస్ట్ ఉండేదే చారు కదా. చారుతోటే నాకు చాలా ఇష్టం గుర్తుంది. యాక్చువల్గా నాకైతే తలకాయ కూర అంటే అసలు ఇష్టం ఉండకపోయేది చిన్నగా ఉన్నప్పుడు. ఒక ఫంక్షన్లో మా అన్న వాళ్ళ పెళ్ళి డిన్నర్ తర్వాత రోజు వాళ్ళు ఒడిబియ్యం పోసినప్పుడు వండుతారు కదా, ఆ వండినప్పుడు నేను ఇంక కూర్చున్నా. కూర్చుంటే అది వేసిర్రు, చారు ఏందో టేస్ట్గా ఉంది కదా అనేసి అని కలుపుకొని తిన్నా. సో ఇక అప్పటి నుంచి వెళ్ళి అప్పుడప్పుడు ఇట్లా తలకాయ కూర పెళ్ళి అయినాక తెచ్చుకొని వండడం స్టార్ట్ చేసిన.
మోస్ట్ అయితే మటన్, చికెనే, ఫిష్ తింటాము. తలకాయ ఎప్పుడో ఒకసారి. ఎంత నాన్ వెజ్ ట్రై బంద్ చేయాలని ఎంత అనుకున్నా కూడా తినాలి తినాలి అనేసి అని అయితే మనసు అయితే అనుకున్న. నాన్ వెజ్ అంటే పిచ్చి మా ఆయనకైతే. నాన్ వెజ్ లేకుంటుంటే నువ్వు నువ్వు తినకు, నేను తింటా కదా, నా కోసం వండి పెట్టు అనేసి అన్నాడు. ఆయన ఒక్కరి కోసం వండి పెడితే నాకు కూడా తినాలనిపిస్తుంది కదా, వండేదే నేను తినాల్సి వస్తుంది. నానబెట్టిన చింతపండునైతే రసం గుజ్జు చేసిన. నాకు ఇదైతే చాలా ఇష్టం. చింతపండు చాలాసేపు నానబెట్టి ఈ గుజ్జుని ఇట్లా చాలా బాగా అనిపిస్తుంటుంది నాకైతే. కారం వేస్తున్నా. ఈ ఉప్పు కారం ఉంటేనే తలకాయ కూర టేస్ట్ అయితే. ఇలా కారం అయితే వేసానండి. అయితే ఉప్పు మూడు స్పూన్ల కారంకి మూడు స్పూన్ల ఉప్పు అయితే వేసుకున్నా నేను. అదే అనేసి అంటే వేసుకుంటాం, ఎందుకంటే నాకు ఎక్స్పీరియన్స్ కాబట్టి ఉప్పు ఎక్కువ వేసి కూరని ఖరాబ్ చేయడం ఎందుకు అని. అండ్ ఇది వచ్చేసి కొత్త కుక్కర్ కదా, అండ్ స్టీల్ కుక్కర్ కదా, చాలా ఫాస్ట్గా ఉడుకుతుంది అసలు. చింతపండు రసం అయితే వేస్తున్నానండి. ఈ చింతపండు మరుగుతుంది కదా, సో ఇప్పుడైతే మనం నానబెట్టుకున్న బియ్యం అయితే వేసేసుకుంటాం. బియ్యం అన్నీ వాయే. అసలైన ముచ్చటంలో నేను అన్నంలా ఉప్పు వేయడం మర్చిపోయినా, లే ఉప్పు. సో ఇప్పుడు నేనైతే మసాలా దంచుకుంటున్నా. సో ఇప్పుడు చూసారు కదా, నేనైతే ధనియాల పొడి అయితే వేసుకుంటున్నాను. సో ధనియాలు వేసుకొని అయితే కలుపుకుంటున్నాను. నాకైతే చాలా మంచి స్మెల్ అయితే వస్తుందండి అసలు అయితే. సో ఇప్పుడైతే ఒక విజిల్ కూడా పెట్టానండి, తొందరగా ఉడికిపోతుందని. సో ఫైనల్గా అయితే మసాలా అయితే వేస్తున్నానండి. ఫైనల్గా అయితే తలకాయ కూర అయితే అయిపోయింది. ఇంకా కొత్తిమీర వేసుకొని దించేసుకోవడమే ఉంటుందండి. సో కొత్తిమీర కూడా వేసేసాను. ఇట్లా పెట్టేసి స్టవ్ అయితే ఆఫ్ చేస్తానండి. స్టవ్ అయితే ఆఫ్ చేసానండి. తలకాయ కూర, బగారా రైస్.
తలకాయ కూర.